మాకు అనుమానాలు ఎక్కడ బలపడుతూ ఉన్నాయంటే, రాత్రి 11:30 సమయంలో ఆయన యాక్సిడెంట్ జరిగిందని ఎస్పీ గారు మాట్లాడారు. అయితే సుమారు 1 గంట సమయంలో ప్రవీణ్ పగడాల గారి ఆఫీస్కి ఆయన ఫోన్ నంబర్ నుండి ఆఫీస్కి సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఏవో వివరాలు కావాలి అని మెసేజ్ వచ్చినట్లుగా సంబంధితులు బంధువులు చెప్తా ఉన్నారు.
గుండెల మీద కాలుతో తన్నినట్టుంది, తొడ దగ్గర గాయం ఉందని, ఇవన్నీ ఎస్పీకి తెలియదా?
అవును అవును,
పోలీసులకు తెలియదా? వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ వాళ్ళు కనపడలేదా? మీకు కనపడిన విషయాలు, మీకు దొరికిన ఆధారాలు వాళ్ళకి దొరకలేదా?
వాళ్ళ ఫోటో కాదండి, నేను బాగానే ఉన్నాను, అంత హ్యాపీగానే ఉంది అని చెప్పిన మనిషి మరికొద్దిసేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం ఏంటి? ఫోన్ చేస్తే రెండోసారి ఏదో బాజా భజంత్రీల శబ్దం వినబడింది అని చెప్తున్నారు. వాళ్ళు కూడా ఉన్నారు, ఉన్నాయి కదా కొన్ని వందల కాల్స్ అండి.
మీకు ఇప్పటికీ బెదిరింపు కాల్స్ వస్తున్నాయని తెలుస్తుంది.
నా ఫోన్ మీ దగ్గర పెట్టుకోండి, చంపేస్తామని బెదిరిస్తున్నారు ప్రసాద్, డైరెక్ట్గా చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఏమని బెదిరిస్తున్నారు మిమ్మల్ని? అందుకే మీ వెహికల్లో వెనకాల రాడ్లు పెట్టుకు తిరుగుతున్నారా?
దాడి జరిగితే పోలీసులు వచ్చి మా శవాలను తీసుకెళ్లే వరకైతే మేము ఆగలేము సార్. అదే ఒక ఆవుకు జరుగుంటే మాత్రం, అదే ఒక ఆవుని రోడ్డు పక్కన నరికిన సంఘటన జరుగుంటే మాత్రం ముస్లిమ్స్ని క్రైస్తవుల్ని దొరికిన చోట దొరికినట్లుగా కొట్టేవాళ్ళు కాదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ. అంటే మేము మాట్లాడి నొప్పితో అరుస్తున్నాం సార్, కేక వస్తుంది నిజమే, కొట్టినోడు అరవట్లేదు నువ్వెందుకు అరుస్తున్నావంటే.
pastor praveen pagadala మృతి, అందులో అనుమానాలు తారాస్థాయికి చేరాయి. అసలు ఏం జరిగింది, ఎలా ఆయన చనిపోయారు అనేది ఒక మిస్టరీగా ఉంది ఇప్పుడు ప్రస్తుతం. మనతో పాటు అజయ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. మీరేమంటారండి? ప్రధానంగా అందరూ కామన్గా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, మీకేమనిపించింది? మీరు వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్తో కూడా మాట్లాడారు, ఏం జరిగిందనే విషయాలు కూడా తెలుసుకున్నారు, ఏమంటారు?
ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంటల్ డెత్ అని చెప్పాలని ఒక వర్గం ప్రయత్నం చేస్తూ ఉంది. అది పూర్తిగా అవాస్తవం అని చెప్పి క్రైస్తవ సమాజం మొత్తం కూడా నెత్తి నోరు కొట్టుకొని చెప్తా ఉంది. ఎందుకంటే నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తాను. ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి సుమారు 15-20 రోజుల ముందు నుంచి కూడా ఆయన ఎక్కడికి వెళుతున్నారు, ఏ మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు అన్న విషయం బయట ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచాలి అని ఫ్యామిలీ మెంబర్స్తో చెప్తూ ఉండేవారు ఆయన. రెండో విషయం, ఆయన అనేక సందర్భాల్లో నేను ఉంటున్నటువంటి స్థలం కూడా చెప్పకండి ఎవరికి, ఎందుకంటే నాకు ప్రాణాపాయం ఉంది, నన్ను చంపేస్తారు, నాకు చాలా బెదిరింపు కాల్స్ ఉన్నాయని చెప్పారు ఆయన. మూడవది, ప్రవీణ్ పగడాల గారి పిల్లల్ని చంపడానికి రెక్కీ నిర్వహించారు అన్న ఆవేదన కూడా ఆయన వెలిబుచ్చినటువంటి పరిస్థితి ఉంది. నాలుగవది, ఫేస్బుక్ ఛానల్స్లో డైరెక్ట్గా ఆయన ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు డిస్కషన్ జరిగేటప్పుడు నన్ను త్వరలోనే వీళ్ళు చంపుతారు అని ఆయన రాసినటువంటి విషయాలను కూడా మనం చూసాం. ఒక 10-15 రోజుల నుంచి కంటిన్యూస్గా ఆయన చెబుతూ ఉంటే అనుకోకుండా ఒకరోజు ఆ మనిషి డెడ్ బాడీ రోడ్డు పక్కన పడిపోయి ఉంటే ఇది యాక్సిడెంట్ అని ఎలా చెప్తారండి? ఒకటి నేను అడిగేది, యాక్సిడెంటే అనుకుందాం కొంచెం సేపు మీరు చెప్పింది, దుప్పటి కప్పుకున్నట్లుగా బుల్లెట్ని మీద పెట్టుకొని యాక్సిడెంట్ ఎలా జరుగుతుంది, ఇది ఎట్లా సాధ్యం?
పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏదో ఒక కారు హిట్ చేయడం వల్ల ఈ బండి పడిపోయింది అని చెప్తున్నారు. ఒకవేళ praveen pagadala గారు వస్తున్నటువంటి బండిని ఏదో ఒక కారు గుద్దేసి వెళ్ళిపోయింది అనుకుందాం. రోడ్డు మీద నుంచి ఆ బండి కనీసం 30-40 అడుగుల దూరమైనా వెళ్ళిపోవాలి. వెంటనే ఆపడం కుదరదు, ఆగదు. 5 అడుగులు కూడా లేదు, పక్కనే పడిపోయింది. కారేదో తగిలింది అనుమానం ఉందంటున్నారు కానీ పడ్డ బైక్ను చూపించట్లేదు. అసలు బైక్ వచ్చినటువంటి ఆ విజువలే లేదు అక్కడ. మాకు అనుమానాలు ఎక్కడ బలపడుతూ ఉన్నాయంటే, రాత్రి 11:30 సమయంలో ఆయన యాక్సిడెంట్ జరిగిందని ఎస్పీ గారు మాట్లాడారు. అయితే సుమారు 1 గంట సమయంలో praveen pagadala గారి ఆఫీస్కి ఆయన ఫోన్ నంబర్ నుండి ఆఫీస్కి సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఏవో వివరాలు కావాలి అని మెసేజ్ వచ్చినట్లుగా సంబంధితులు బంధువులు చెప్తా ఉన్నారు. 11:30 గంటలకు ఆ మనిషి చనిపోతే 1 గంటకే ఆయన ఫోన్ నుంచి మెసేజ్ పంపింది ఎవడు? ఈ విషయం ఒకటి తెలియాలి. ఇది చాలా క్లియర్ కట్ విషయం. రెండోది, యాక్సిడెంట్ అయిపోయినటువంటి మనిషి తలకి తగిలి చచ్చిపోయాడు, తలకి ఏమీ లేదు, తల పగిలిపోయింది, మెదడుకి తగిలింది అనడానికి ఫారిన్ కంట్రీకి సంబంధించిన హెల్మెట్, జావా హెల్మెట్ ఉంది. దాని మీద నుంచి కారు పోయినా కూడా తల పగలదు. కేవలం మూతి పగిలి మనిషి ఎలా చచ్చిపోయాడో నాకు ఎప్పటి వరకు కూడా అర్థం కాని విషయం. ఇంకొక విషయం మీతో చెప్తా ఉన్నా, ఇది యాక్సిడెంటే అనుకుందాం. ఆ మనిషి రొమ్ముల మీద షూ మార్క్స్ ఉన్నాయి, స్పష్టంగా కనబడుతున్నాయి. ఆయన్ని కొట్టింది ఎవరు? ఆయన ఎదల మీద తన్నింది ఎవరు? ఇంకొక విషయం, బుల్లెట్ ఎలా ఉందంటే అండి, మనిషిని పడుకోబెట్టి మనిషి మీద దుప్పటి కప్పినట్లుగా ఉంది కదా. బుల్లెట్ తీసిన తర్వాత చూస్తే ఎదురుగా స్టీల్ రాడ్స్ ఉంటాయి కదా బుల్లెట్కి, దాన్ని పదే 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 ముఖం మీద కొట్టినట్లుగా ఆ రక్తం అంతా చిందిపోయి దాని మీద పడుంది. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? దీంతోపాటు పోలీసులు గమనించిన మరొక విషయం అక్కడ చూసిన వాళ్ళు చెప్పారు. ఏంటంటే, ఒక కర్ర ఇరిగిపోయి అక్కడ పడిపోయింది, దాని నిండా రక్తం, ముక్కల నిండా రక్తం. కనీసం దాన్ని స్వాధీనం చేసుకోవాలా మేము చెప్పే వరకు కూడా పోలీసులు. ఇన్సిడెంట్ జరిగి 24 గంటలు గడిచినా పంచనామా చేయలేదు స్థలానికి. పోనీ ఆయన ఏమన్నా యాక్సిడెంట్ జరిగింది, ముందు నుంచి వచ్చిన బండే కొట్టింది, తలకి తగలలేదు, ఇంకో చోట తగిలింది అనడానికి శరీరంలో ఉన్నటువంటి గాయాలు చాలా చిన్న గాయాలు. ఒకటి, కుడి భుజం మీద ఏదో రాడ్డుతో కొట్టినట్లుంది, ఎడభుజం వైపు ఏదో కొంచెం దెబ్బ తగిలినట్లు కొట్టుకుపోయినట్లు, మోకాల మీద కొంచెం కొట్టుకుపోయినట్లుంది. ఇంకో విషయం, మేము బలంగా అనుమానించడానికి ఇంకో రీజన్ ఏంటంటే, తొడ దగ్గర కాలిపోయినట్లు మార్క్స్ ఉన్నాయి ఆయనకి, స్కిన్ ఊడిపోయింది ఆ రంగుళాల వరకు కూడా కమిలినట్లు. ఎట్లా అంటే ఆయన మీద బండి ఉంది కదా, సైలెన్సర్ కాలిందేమో అంటున్నారు. నేనేమంటున్నా అంటే ప్యాంటు కాలకుండా తొడెట్ల కాలింది నాకు ఇంతవరకు అర్థం కాలే. అది ఎట్లా సాధ్యం అసలు? కాలితే ముందు ప్యాంటు కదా కాలాల్సింది, తొడెట్ల కాలింది అన్న విషయం.
ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే, అసలు ఆ కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర బండి తీసుకొని వచ్చింది అసలు ప్రవీణ్ గారేనా, లేకపోతే ఆయనలాగా ఇంకెవరైనా సీసీ ఫుటేజ్లో పూర్తిగా ముఖం పడకుండా దూరం దూరంగా బండిని తీసుకొని అక్కడికి ఎవడైనా వచ్చాడా? బండిని తీసుకొని వచ్చేటప్పుడే హెడ్ లైట్ పగిలిపోయింది. కేవలం రెడ్ సింబల్తో పక్కనుండే రెడ్ లైట్తో మాత్రమే ఆ బైక్ వచ్చింది. సుమారు హత్య జరిగింది అని మేము చెప్తున్న స్థలానికి, లేకపోతే వాళ్ళు యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్న స్థలానికి ఆ కొవ్వూరు టోల్ ప్లాజాకి 6.5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. మహా అయితే 2-3 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, లేదా ఒక 5 నిమిషాలు. కానీ ఎక్కడో 10 గంటల సమయంలోనో ఎప్పుడో టోల్ ప్లాజా దగ్గర కనపడ్డ బండి 11:30 అప్పుడు పడిపోవడం ఏంటి? ఇది ఎట్లా సాధ్యమవుతుంది అసలు? దీని వెనక ఇంకా మేము బలంగా ఎందుకు అనుమానిస్తున్నామంటే, అసలు ఏం జరిగిందో తెలియక జనాలందరూ తల్లబాదుకుంటూ ఉంటే, హైదరాబాదు శివశక్తి కరుణాకర్ సుగ్గున మీ అందరికీ తెలుసు, తన ఫేస్బుక్ వేదికగా యూట్యూబ్ కమ్యూనిటీలో praveen pagadala చచ్చిపోయాడంట కదా, ఎవడు చంపాడు, దేనికోసం చంపాడు అని ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడు. అతనికి ఎవరు చెప్పారు అసలు క్రైస్తవ ప్రపంచానికే తెలియకముందు? రెండవది, హమారా ప్రసాద్
ఎప్పుడు పెట్టాడండి పోస్ట్ ఆయన?
చనిపోయినటువంటి రోజు ఉదయం 8 గంటల సమయంలోనే ఇతను పోస్ట్ పెట్టాడని చెప్తున్నారు.
అంటే బయటికి ఎవరు తెలియక ముందే పోస్ట్ పెట్టాడు.
బయటికి తెలియదు ఎవరికి, అందరికంటే ముందు పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడు ఆయన. తర్వాత మళ్ళీ ఒక పోస్ట్ పెట్టాడు. ఇక హమారా ప్రసాద్, ఈ హమారా ప్రసాద్ ఏమంటాడంటే, నిన్న ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో అతను ఏం మాట్లాడాడు అని అంటే, praveen pagadala బాగా మందు దాగి బండి తోలుకుంటూ వెళ్ళేటప్పుడు స్పృహ తప్పి యాక్సిడెంట్ జరిగి కింద పడిపోయాడు అని చెప్పారు. ఈ విషయం ఎవరు చెప్పాలా? పోలీసులు చెప్పాలా? ఎప్పుడు చెప్పాలా? పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక చెప్పాలా. అతను ఆల్కహాల్ తీసుకున్నాడా లేదా అన్న విషయం వాళ్ళు చెప్పాలి. అయితే నిన్న పోస్ట్ మార్టం జరిగింది, 3 రోజుల దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాదని ఎస్పీ గారు చెప్తే, వీడు నిన్నే కూర్చొని ఆల్కహాల్ తాగాడు, రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది చూడండి, అందులో ఖచ్చితంగా వాడు మందు తాగి పడి చచ్చాడని ఉంటుంది అని లైవ్లోకి వచ్చి చెప్తున్నాడు. మేమేమంటున్నామంటే, అంటే అతను మందు తాగి చనిపోయాడన్న విషయం పోలీసులకు కూడా తెలియకముందు నీకెలా తెలిసింది? నువ్వు నీ టీమేమైనా ఆయన్ని కొట్టి చంపారా, మందు పోసి చంపారా అన్నది బయటికి రావాల్సినటువంటి విషయం.
సరే అజయ్ గారు, ఆ బ్యాచ్ గురించి పక్కన పెడితే టోల్ గేట్ దగ్గర ప్రవీణ్ గారు కాదా మీరు అంటున్నట్టు ఆయనలో అనిపించలేదా మీకు?
మాకు అనుమానం ఉందండి, మాకు అనుమానం ఉంది ఆయన ప్రవీణ్ గారు కాదు అని మేము నమ్ముతున్నాం. పోనీ మీరు నమ్ముతున్నారా ఆయన ప్రవీణ్ గారు అని నమ్ముతున్నారా?
మెసేజ్ ఆయన ఫోన్ నుంచి ఆయన చనిపోయి, మీరు అన్నట్టుగా ఆయన చనిపోయిన తర్వాత ఎవరు పెట్టి ఉండొచ్చు, ఏం అడిగారు ఆ మెసేజ్లో?
అవును, అది మీరే పోలీసులే తెలుసుకోవాలి, మీడియా పర్సన్స్గా మీరే తెలుసుకోవాలి. కొన్ని విషయాలు మాకు ఓపెన్గా ఎదురుగా వచ్చి ఆడబిడ్డలు చెప్పలేక మాతో చెప్పిన విషయాలు కొన్ని ఉంటాయి. పూర్తిగా మేము వాటిని చెప్పగలిగినటువంటి స్థితి ఉండకపోవచ్చు. మీరు తెలుసుకో. ఇందులో మేము ఒకటి బలంగా నమ్ముతున్నాం, వారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఎవరో ఒక వ్యక్తి ప్రవీణ్ గారిని ఫాలో అయ్యారు అన్నది బలమైనటువంటి అనుమానం. రెండవది, ఆ వ్యక్తి ప్రవీణ్ గారిని ఫాలో అయిన తర్వాతే ఈ హత్య జరిగింది. అయితే ఒక సాధారణంగా ఒక వ్యక్తి చేసిన హత్య అయితే ఇమీడియట్గా బయటకు వచ్చేది. ఇది 24 గంటల వరకు పోలీసుల్ని అక్కడ పంచనామా చేయకుండా అడ్డుకున్న శక్తులు అనుకున్నాయి. వాళ్ళు ఎవరు అన్న విషయం కూడా బయటికి రావాలి. ఎవరెవరు కలిసి హత్య చేశారు, దీన్ని ఎందుకు యాక్సిడెంట్గా చూపించాలనుకుంటున్నారు, దీన్ని అంటే ఊళ్ళో పెళ్లికి కుక్కల ఆడావుల్లాగా వీళ్ళందరూ ఎందుకు పండగ చేసుకుంటున్నారు అన్న విషయాలు బయటికి రావాలి.
మీరు చాలా విషయాలు చెప్పారు. ఆయన బైక్ ఆయన మీద పడుకోబెట్టినట్టుగా పడినట్టుగా ఉంది, గుండెల మీద కాలుతో తన్నినట్టుంది, తొడ దగ్గర గాయం ఉందని.
అవును అవును అవును.
ఇవన్నీ ఎస్పీకి తెలియదా? పోలీసులకు తెలియదా? వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ వాళ్ళు కనపడలేదా?
వాళ్ళ ఫోటో లైవ్ కాదండి, మీడియా పర్సన్స్ డైరెక్ట్గా చూపించారు ఎస్పీ గారికి.
మీకు కనపడిన విషయాలు, మీకు దొరికిన ఆధారాలు వాళ్ళకి దొరకలేదా?
ఆయన ఏమన్నాడు అంటే, షర్ట్ తీసాం, ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు తీసి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాం, 2 రోజులు ఆగండి, నేను చెప్పలేను, అట్లా చెప్పకూడదు అని అంటున్నాడు ఆయన. బుల్లెట్ మీద పడిన విషయం నాకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు. అది మొత్తం అందరి సెల్ ఫోన్లో కూడా ఆ ఫుటేజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకొకటి, మనిషి చచ్చిపోయి పడిపోయి ఉన్న పక్కన కళ్ళజోడు జాగ్రత్తగా ఎవరు మడతపెట్టి పెట్టారు అన్న విషయం బయటికి రావాలి. మూతికి మాస్క్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా, అంటే కారులో వెళితే నాకున్న పరిస్థితిని బట్టి నన్ను చంపుతారు అన్న భయంతో ఆయన రహస్యంగా వెళ్ళడానికి రాత్రి 11 గంటల సమయంలో హైదరాబాద్ నుంచి తలకి హెల్మెట్ పెట్టుకొని, పైన అది కోట్ లాంటిది సూట్ లాంటిది వేసుకొని, బ్లేజర్ వేసుకొని, మూతికి మాస్క్ పెట్టుకొని అనుమానం రాకుండా వెళితే కూడా రాత్రి 11 ఇంటికి ఫోన్ వచ్చింది. వారి మిస్సెస్తో ఆయన మాట్లాడినప్పుడు కూడా నేను బాగానే ఉన్నాను, అంత హ్యాపీగానే ఉంది అని చెప్పిన మనిషి మరికొద్ది సేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం ఏంటి? ఫోన్ చేస్తే రెండోసారి ఏదో బాజా భజంత్రీల శబ్దం వినబడింది అని చెప్తున్నారు. అసలు ఆ మనిషిని ఎక్కడ నేను వెళ్ళి చూశాను, ఆ ప్లేస్ వెనక మొత్తం కూడా అటవీ ప్రాంతంలాగా ఉంది. లోపల ఏం జరిగినా ఎవరికి తెలియదు. అక్కడ ఏదన్నా తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టారా? ఇప్పుడు నా బలమైన అనుమానం ఏంటంటే సార్, నేను కూడా లా చదువుకున్నాను. యాక్సిడెంట్ అయితే మనిషి ఒక చోట పడతాడు, బండి ఒక చోట పడుద్ది. బండిని తీసుకొచ్చి మీద పడుకోబెట్టారంటే ఒక్కడు చేసే పని అయితే అది కాదు, ఖచ్చితంగా ఏదో టీం పనిచేస్తుంది ఈ విషయంలో. ఇప్పుడు ఆడబిడ్డ బయటికి రాట్లా, మీకు గుర్తుందో లేదో అండి, ఎప్పుడు చూసినా మా క్రైస్తవుల మీద ఏడుస్తారు. కానీ గ్రహం స్టైన్స్ గారి పేరు మీరు వినే ఉంటారు. ఒరిస్సాలో ఆయన్ని దారుణంగా పెట్రోల్ బస్సు తగలబెట్టి చంపారు పిల్లల్ని. చంపితే ఆయన భార్య సుప్రీంకోర్టులో వాళ్ళకి మరణశిక్ష పడేటప్పుడు క్షమిస్తున్నాను అని చెప్పింది. ఆ తర్వాత అలాంటి స్టేట్మెంట్ కేవలం ఇవాళ శ్రీమతి ప్రవీణ్ పగడాల గారు మాత్రమే ఇచ్చారు. చంపిన వాడు ఎవడైనా మేము క్షమిస్తున్నామని చెప్పారు ఆ తల్లి. మొన్నటికి మొన్న ప్రవీణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుంటూ ఒక మాట అన్నారు, గుర్తుందో లేదు, జనసేన జయకేతనం సభలో, మీ క్రైస్తవులకి ఏదన్నా జరిగితే రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తారు, ముస్లిమ్స్కి ఏదన్నా జరిగితే అని అన్నారు. ఇంత పెద్ద మనిషి క్రైస్తవ సమాజానికి పెద్ద గొంతును చంపారే, పిసికి చంపారే, ఏ షాపన్నా తగలబడ్డదా రాష్ట్రంలో? ఏ ఒక్క అద్దం మీద రాయిబడ్డదా? ఇది ఎంత అంటే మేము ఒకటే నమ్ముతున్నాం సార్, ఆ మనిషిని చంపడం, నెక్స్ట్ అజయ్ బాబే అనుకుంటా మెసేజ్లు ఫార్వర్డ్ చేయడం, దీని వెనక మతోన్మాద గుంపు, దీంతో పాటుగా ఒక మతోన్మాద పార్టీ, వీళ్ళతో పాటుగా వీళ్ళ చెంచాలుగా పనిచేస్తున్న వాళ్ళు, ప్రవీణ్ అన్నంటే వ్యక్తిగతంగా పడిన వాళ్ళు కూడా ఉన్నారు.
మీకు ఇప్పటికీ బెదిరింపు కాల్స్ వస్తున్నాయని తెలుస్తుంది.
ఉన్నాయి కదా కొన్ని వందల కాల్స్ అండి. నా ఫోన్ మీ దగ్గర పెట్టుకోండి, చంపేస్తామని బెదిరిస్తున్నారు ప్రసాద్, డైరెక్ట్గా చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఏమని బెదిరిస్తున్నారు మిమ్మల్ని? అందుకే మీ వెహికల్లో వెనకాల రాడ్లు పెట్టుకు తిరుగుతున్నారా?
అంటే మీరు చంపితే నేను చచ్చిపోవాలా? నన్ను నేను కాపాడుకోవాలి కదా. నేనేంటంటే నన్ను కొడతారనుకోండి, నన్ను ఒక దెబ్బ కొడితే నేను రెండు దెబ్బలు కొడతాను. మేము నలుగురు ఉన్నాం, మీరు 10 మంది వచ్చారనుకోండి, మాతో పాటు కనీసం నలుగురు నన్ను తీసుకొని పోతాం. మా సెక్యూరిటీ పోలీసులు పట్టించుకున్నప్పుడు, గవర్నమెంట్ పట్టించుకున్నప్పుడు ఏం చేయాలి సార్? మేము మూలన కూర్చొని నెత్తి మీద కొట్టేసుకొని కూర్చోమా? మమ్మల్ని మేము కాపాడుకోగలం. దానికోసం 4 రాడ్లు ఉన్నాయి సార్, అందులో తప్పే ఉంది,
రెడీగా ఉన్నారు. మీ మీద దాడి జరిగితే ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు.
ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం.
మీరు కూడా ప్రతి దాడి చేయడానికి రెడీగా ఉన్నారు.
దాడి జరిగితే పోలీసులు వచ్చి మా శవాలను తీసుకెళ్లే వరకైతే మేము ఆగలేము సార్. మాది ఒక విషయం సార్, మేము ప్రేమిస్తే ప్రాణం పెట్టే టైపు కాదు, కూడదు అంటే సింహాలను జూలు బట్టి లాగినట్లే. అవి వేటాడితే ఎలా ఉంటాయో క్రైస్తవ లోకం చూపిస్తుంది. ఇప్పుడు
కాదు, మధ్యలో అజయ్ గారు ఆవేశంలో ఎందుకు రాధా మనోహర్ దాస్ని లాగారు మీరు? ఆయనకేం సంబంధం దీంట్లో?
ఎవరు రెండే రెండు రోజుల క్రితం ధవళేశ్వరంలో పెద్ద ఎత్తున గొడవ జరిగింది. రాజమండ్రి ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా రాధా మనోహర్ దాస్ మీద కంప్లైంట్ పెట్టారు. ఇదే రాధా మనోహర్ దాస్ గారితో praveen pagadala గారికి ఒక పెద్ద డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో praveen pagadala గారి గురించి ఆయన దూషించుకుంటూ బయటకు వెళ్ళిపోయినటువంటి సంఘటనలు మేము చూసాం. చాలా సందర్భాల్లో praveen pagadala గారు వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు కూడా రాధా మనోహర్ దాస్ తనకు సంబంధించినటువంటి టీమ్స్ కొన్ని మనల్ని ఎక్కడికెక్కడ రెక్కీలో ఉంచారు వీళ్ళు, మనం జాగ్రత్తగా ఉండాలి అని సన్నిహితులతో చెప్పినట్లు మాకు తెలిసింది. రాధా మనోహర్ దాస్ నా భావన, నా బామరిది నాడు గురించి చెప్పనికి నేను, ఎందుకంటే రాధా మనోహర్ దాస్, శివశక్తి కరుణాకర్ సుగ్గున, హమారా ప్రసాద్, అసలు ఈ పందిని ఊర పందిని కోసినట్టు కోయాలి ఫస్ట్. ఎందుకంటే వాడు ఊర పందికి ఎక్కువ, బురద పందికి తక్కువ. వాడు ఏమంటాడంటే డైరెక్ట్గా, అరే అజయ్ బాబు praveen pagadala చచ్చిపోయాడు, కత్తి మహేష్ కూడా చచ్చిపోయాడంట, ఈడేమన్నా ఏళ్ళు బతుకుతాడా భూమి మీద, నెక్స్ట్ నువ్వేరా, నువ్వు చచ్చిపోతావురా అంటున్నాడు.
కాదు అజయ్ గారు, ఇలా అందరూ సహనం కోల్పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే అటు హిందూ సామాజిక వర్గం కానీ ఇటు మిగతా వాళ్ళు కానీ, అందరిని అనట్లా నేను, మిగతా సామాన్య ప్రజలు రెచ్చిపోతారు కదా.
హిందువులు బంగారం సార్, హిందువులు ఎవరు మాట్లాడారు? హిందువులు బంగారం సార్, హిందువులు వినండి సార్ ఒక విషయం.
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ నోటికి వచ్చినట్టు రాధా మనోహర్ దాస్ మాట్లాడతాడు, అది విని ఇటు వర్గం ఇంకొక రకంగా మాట్లాడుతుంది. ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు విమర్శలు చేసుకుంటే సాధారణ ప్రజలు రెచ్చిపోతారు కదా, మత విద్వేషాలు రెచ్చిపోతాయి కదా.
అంటే ఇది ఎట్లా ఉందంటే, ఇది ఎట్లుందంటే రాధా మనోహర్ దాస్ చేసినప్పుడు అది సంసారంలాగా కనపడుతుంది మీకు, మేము చేయగానే దీన్ని వ్యభిచారం అని చెప్తా ఉన్నారు మీరు. రాధా మనోహర్ దాస్ ఒకవేళ చేసింది తప్పు అయితే, ఈ మీకు విషయం చెప్తాను సార్. మొన్న మధ్య ఒక ఆవిడని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారట. తీసుకెళ్ళి ఆవిడ మీద న్యూసెన్స్ కేసు నమోదు చేశారట. ఎందుకు సార్ నన్ను తీసుకొచ్చారు అని అంటే, బజార్లో నువ్వు సాయంత్రం పూట పెద్ద పెద్దగా కేకలు పెడుతున్నావంట, అందుకే నీ మీద కంప్లైంట్ చేశారు, తీసుకొచ్చామన్నారట. అప్పుడు ఏమందంట, మా ఆయన తాగొచ్చి నన్ను చావు దెబ్బలు కొడుతుంటే తట్టుకోలేక అరుస్తున్నాను సార్ అన్నారట. అంటే అదే విషయం అనేక సార్లు పోలీసులకి చెప్పాను, మీరు మా ఆయన మీద కేసు పెట్టలేదు సార్, నా మీద పెట్టారంటే తన్నిండా లేదా తర్వాత కేసు, నువ్వు వరిసేవా లేదా బజార్లో, నీ మీద న్యూసెన్స్ కేసు అన్నారట. ఇప్పుడు అట్లుంది మీరు నన్ను అడిగేది, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, రాధా మనోహర్ దాస్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుట్రల వెనక వీళ్ళు ప్రచారకర్తలుగా ఉన్నారు. 2027లో జమిలీ ఎన్నికల్లో హిందువులందరినీ ఓటు బ్యాంక్గా మార్చుకోవడం కోసం క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి నాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇది పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది అని పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది. ఈ విషయంలో నేను పాస్టర్స్తో కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా, దయచేసి పాస్టర్స్ని ఒంటరిగా బయటకు పోనివ్వకండి. ఎందుకంటే ఒక్క పాస్టర్ చచ్చిపోతే ఒక మంద చచ్చిపోద్ది. ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా, నిన్న సేమ్ డేట్న రామగుండంలో ఒక పాస్టర్ గారు నడి రోడ్డు మీద యాక్సిడెంట్లో కారులో చనిపోయారు. పేరు మోసిన దైవజనులు మాత్రమే ఎందుకు చచ్చిపోతున్నారని అడుగుతూ ఉన్నాను నేను. ఆంధ్ర ప్రభుత్వం పట్టించుకోలే. మహాసేన రాజేష్ వచ్చి ఇది యాక్సిడెంట్ అనగానే నారా లోకేష్ గారు కూడా వెంటనే ఇది యాక్సిడెంట్ అండి, ప్రాథమిక దర్యాప్తు అన్నాడు. పోలీసులు కనీసం చెప్పను కూడా చెప్పలే. రేవంత్ రెడ్డి గారు రంగరాజన్ గారి మీద దాడి జరిగితే రంగరాజన్ గారు నాకు చెప్పొద్దా అండి, మా ఎమ్మెల్యేలు రారా అన్నాడే. కేటీఆర్ గారు ముఖ్యమంత్రి రావాలా మేము లేమా అన్నాడే. ప్రవీణ్ పగడాల గారిది జీవితం కాదా? ఆయన కుటుంబం లేదా? పసిబిడ్డలు లేరా? మన తెలంగాణ వ్యక్తి కాదా? ఆంధ్రాలో అసలు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు, మీరు పట్టించుకోకపోతే మా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుందని ఒక్క మాట అనుంటే ఎంత బాగుండేది సార్. అదే ఒక ఆవుకు జరుగుంటే మాత్రం, అదే ఒక ఆవుని రోడ్డు పక్కన నరికిన సంఘటన జరుగుంటే మాత్రం ముస్లిమ్స్ని క్రైస్తవుల్ని దొరికిన చోట దొరికినట్లుగా కొట్టేవాళ్ళు కాదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ. అంటే మేము మాట్లాడి నొప్పితో అరుస్తున్నాం సార్, కేక వస్తుంది నిజమే, కొట్టినోడు అరవట్లేదు, నువ్వెందుకు అరుస్తున్నావంటే తన్నులు తింది నేను కదా, నొప్పి నాకే ఉంటుంది, అందుకే అరుస్తా ఉన్నా. ఇప్పుడు నన్ను చంపుతానంటున్నారు సార్, రేపు నాకు ఏదైనా జరిగి నేను చచ్చిపోతా, సంవత్సరం నా బిడ్డ సార్, 5 ఏళ్ళ నా పాప, వాళ్ళని ఎవరు చూసుకోవాలి సార్? నాది ప్రాణమే కదా, ఒప్పుకుంటారా? నాది ప్రాణమే కదా. మీరు అడిగారే రాడ్లు కావు సార్ అవి, ఏమంటారు క్రికెట్ ఆడేటప్పుడు వెనక పెడతారు ఏంటవి స్టంప్స్. క్రికెట్ ఆడుకొని తెచ్చుకున్నాం మేము, చంపేంత మాకు ఎక్కడ ఉంటుంది సార్. క్రికెట్ ఆడుకుంటూ ఆడుకుంటే ఇటు బయలుదేరి వచ్చేసామంతే 4 స్టంప్స్.
నేను ముందు నిజం చెప్పారు, ఆ తర్వాత కొంచెం మార్చినట్టున్నారు. అయితే అజయ్ గారు, ఒకటి ప్రధానంగా మీరేం డిమాండ్ చేస్తున్నారు ప్రవీణ్ పగడాల మృతి పైన?
ప్రవీణ్ పగడాల
ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? ఎవరి మీద మీకు అనుమానం ఉంది? ఎవరి మీద మీ ఆగ్రహం?
అనుమానం అని చెప్పినందుకు మా మీద కేసులు పెట్టకండి దయచేసి. ఎందుకంటే ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు నిన్న లైవ్ ఇచ్చుకుంటా, ఎవరైనా ప్రొవోక్ చేస్తే కేసులు పెడతాం ఎవరి మీదైనా అని. నేనేమంటున్నానంటే మా అనుమానాలు చెప్తాం, రాతపూర్వకంగా ఇవ్వమని ఎస్పీ గారు అడుగుతారా సార్? మీ అందరికి దండం పెట్టి అడుగుతున్నా, నీకు అనుమానం ఉంటే రాతపూర్వకంగా ఇవ్వని ఎవిడెన్స్ని ఎవరినైనా అట్లా అడుగుతారా? నాకు తెలియదు, ఒకవేళ ఎస్పీ గారి స్థాయి అధికారి అట్లా అడుగుతారేమో. మరి ఎంత దారుణమో చూడండి. ఈ విషయంలో నిందితులు ఎవరో బయటికి రావాలా? విచారణ అనేది ప్రవీణ్ పగడాల గారి చుట్టూ ఉండి గొడవల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మొదలు కావాలా? ఆయనతో డిబేట్లు చేసినటువంటి వ్యక్తులతో జరిగిన గొడవలు బయటికి రావాలా? ఆయన్ని చంపుతామని వార్నింగ్లు ఇచ్చి వీడియోలు పెట్టిన వాళ్ళ దగ్గర వరకు వెళ్ళాలా? అసలు అక్కడ ఏం జరిగిందో సీసీ ఫుటేజ్లతో సహా ఆధారాలతో బయటికి తీసుకొస్తే చంద్రబాబు గారికి జిందాబాద్ కొడతాం, పవన్ కళ్యాణ్ గారికి వందనాలు చెప్తాం. కాదు కూడదు అని అంటే మాత్రం క్రైస్తవులు మాత్రం కోపంగా ఉన్నారు. ఈ విషయం మాత్రం చెప్తాను. తర్వాత ఏం జరుగుతుందనేది దేవుడికే తెలియాల.
ఏపీ ఒకవేళ ఇందులో సరిగా స్పందించకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని చెప్పి కూడా అజయ్ బాబు డిమాండ్ చేస్తున్నారు. శేషు, ABP Desam, Hyderabad.